Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు చెప్తున్నారు, శివుడికి రెండు స్థితులు ఉన్నాయి. సమాధి స్థితుడై మహాయోగంలో ఉన్నప్పుడు ఆత్మారాముడిగా విరాజిల్లుతాడు. ఆ స్థితి నుండి దిగి వస్తూ ఉన్నప్పుడు స్వల్పంగా నేను అన్న భావం ఉన్నప్పుడు రామ రామ అంటూ నృత్యం చేస్తాడు. అంటే ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఈ శివుడి యొక్క స్థితులే మనం రామకృష్ణుల వారిలో కూడా ఇటువంటి స్థితులనే చూసే అవకాశం ఉంది. ఇంకా రామకృష్ణుల వారు మహేంద్రనాథ్ గుప్తాతో అంటారు, జగత్తు మిథ్య ఎందుకు అవుతుంది? అవన్నీ కూడా విచారణకు సంబంధించిన మాటలు. భగవద్ దర్శనం కలిగితే భగవంతుడే జీవ జగత్తులుగా అయి ఉన్నాడన్న సంగతి తెలిసి వస్తుంది. భగవంతుడే సమస్తం అయి ఉండడం నా తల్లి జగజ్జనని కాళికాలయంలో నాకు దర్శింపచేసింది. సర్వం కూడా చిన్మయం అని దర్శింపచేసింది. ప్రతిమ చిన్మయం, వేదిక చిన్మయం, పూజాపాత్రలు చిన్మయం, ద్వారం గడప చిన్మయం, చలవరాళ్ల నేల చిన్మయం, ఇలా సర్వం కూడా చిన్మయమే. గదిలోకి చూశాను, అన్నీ కూడా రసంలో, సచ్చిదానంద రసంలో మునిగి ఉన్నట్లు తోచింది. కాళీ ఆలయం సమీపంలో ఒక దుష్టుణ్ణి చూశాను. అయితే అతనిలో కూడా జగజ్జనని శక్తియే ప్రకాశిస్తున్నట్లు చూశాను. అప్పుడే నైవేద్యంగా అర్పించవలసిన పూరిని పిల్లికి పెట్టాను. పిల్లితో సహా సమస్తం కూడా అమ్మ అయి ఉన్నట్లు చూశాను. అప్పుడు ఆలయ నిర్వహణ అధికారి మధురబాబుకు ఈ విధంగా ఉత్తరం రాశాడు. భట్టాచార్య మహాశయుడు భగవంతునికి నివేదించవలసిన పూరిని పిల్లికి పెడుతున్నాడు అని. ఇక్కడ భట్టాచార్య మహాశయుడు అంటే రామకృష్ణుల వారని. అప్పుడు మధురబాబు నా పరిస్థితిని అర్థం చేసుకునేవాడు. ఆ లేఖకు ఈ విధంగా బదులిచ్చాడు. ఆయన ఏం చేసినా సరే ఎవ్వరూ కూడా ఏమీ ఆక్షేపించకూడదు. అందుకే భగవంతుణ్ణి ప్రాప్తింప చేసుకుంటే భగవంతుడే ఈ జీవ జగత్తులు ఇరవై నాలుగు తత్వాలు సమస్తం అయి ఉన్నాడని మనకు తెలుస్తుంది. ఇంకా రామకృష్ణుల వారు అంటారు, అసలు సంగతి ఇదే, సచ్చిదానందుని పట్ల ప్రేమ కలిగి ఉండాలి. ఎటువంటి ప్రేమ? భగవంతుణ్ణి ఏ విధంగా ప్రేమించాలి? రాముణ్ణి అవగతం చేసుకోవాలంటే సీతగా మారిపోవాలి. భగవంతుణ్ణి తెలుసుకోవాలంటే భగవతిగా అయిపోవాలి. శివుణ్ణి పొందగోరి పార్వతి ఎంత కఠోరమైన తపస్సు ఆచరించింది, అదేవిధంగా తపస్సు చేయాలి.
పురుషుణ్ణి తెలుసుకోగోరితే ప్రకృతి భావం ఆరోపించుకోవాలి. అంటే సఖీభావం, దాసీభావం, మాతృభావం ఏదో ఒకటి అలవర్చుకోవాలి అని గౌరీ పండితుడు అంటారు. నేను సీతమ్మను దర్శించాను. ఆమె మనస్సు సంపూర్ణంగా రాముడిలోనే లయించి ఉంది. ఆమె దేహం, కాళ్ళు, చేతులు, వస్త్రాలు, ఆభరణాలు దేనిపైన కూడా ఆమెకు ఆమె దేహం పట్ల ఎటువంటి దృష్టి లేదు. ఆమె జీవితమే రామమయం అయిపోయింది. రాముడు లేకుంటే, రాముణ్ణి పొందకుంటే ప్రాణం నిలిచేటట్లుగా లేదు. అప్పుడు మహేంద్రనాథ్ గుప్తా అంటారు, అవునండి, ఉన్మాదం వంటి స్థితి. అప్పుడు రామకృష్ణుల వారు అంటారు, ఉన్మాదిని, ఆహా, భగవంతుని పొందగోరితే పిచ్చివాళ్ళం అయిపోవాలి. మనస్సు కామనీ కాంచనాలపై ఉండే పక్షంలో అది జరగదు. స్త్రీ సంభోగం, దానిలో ఏం సుఖం ఉంది? భగవద్ దర్శనం కలిగితే స్త్రీ సంభోగం కంటే కూడా కోటి రెట్లు ఎక్కువ ఆనందం లభిస్తుంది. గౌరీ పండితుడు ఈ విధంగా చెప్పేవాడు, మహాభావం ఏర్పడినప్పుడు రోమ కూపాల పర్యంతం శరీరంలోని ప్రతి ఛిద్రం కూడా మహాయోని అయిపోతుంది. ప్రతి ఛిద్రం వద్ద కూడా ఆత్మతో రమిస్తున్న సుఖం అనుభూతం అవుతుంది. ఎంతో వ్యాకులతతో భగవంతుణ్ణి పిలవాలి. ఏ విధంగా మనం భగవంతుణ్ణి పొందగలం అన్నది గురువు నుండి తెలుసుకోవాలి. గురువు పరిపూర్ణ జ్ఞాని అయి ఉంటేనే మార్గం చూపించగలడు. ఈ పరిపూర్ణ జ్ఞానం కలిగితే వాసనలు నశిస్తాయి. ఐదు సంవత్సరాల బాలకుని స్వభావం ఏర్పడుతుంది. దత్తాత్రేయుడు, జడభరతుడు ఇటువంటి మునులు బాలక స్వభావులే ఉండేవారు. జ్ఞానులలో అన్ని వాసనలు కూడా నశించిపోతాయి. ఏదైనా మిగిలిన ఉన్నా సరే అది ఎటువంటి హాని కలిగించదు. అప్పుడు మహేంద్రనాథ్ గుప్తా అంటారు, మీరు చెప్పినట్లే జ్ఞాని త్రిగుణాతీతుడు. ఇప్పుడు రామకృష్ణ వారు అంటారు, అవును, దీన్ని మనస్సులో చక్కగా నిలుపుకోవాలి. మరలా మహేంద్రనాథ్ గుప్తా అంటారు, త్రిగుణాతీత భక్తి అంటే ఏమిటి? రామకృష్ణుల వారు చెప్తున్నారు. త్రిగుణాతీత భక్తి జనించినట్లయితే ఆ సాధకుడు సమస్తాన్ని కూడా చిన్మయంగానే దర్శిస్తాడు. చిన్మయ శ్యాముడు, చిన్మయ ధామం, భక్తుడు కూడా చిన్మయమే, సర్వం కూడా చిన్మయమే. ఇటువంటి భక్తి చాలా అరుదుగా కలుగుతుంది. ఐదేళ్ల బాలుడు ఏ గుణానికి కూడా వశం కాడు, ఆ గుణానికి వశంలో ఉండడు. అదేవిధంగా ఈ త్రిగుణాతీత భక్తి ఉన్నవారు కూడా ఏ గుణానికి వశం కారు. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, నేను రామ రామ అంటూ జపిస్తూ పిచ్చివాడినే అయిపోయాను. ఒక సన్యాసి ఇచ్చిన రామ్లాలా వెంట పెట్టుకొని తిరిగేవాణ్ణి, దానికి స్నానం చేయించేవాణ్ణి, అన్నం తినిపించేవాణ్ణి, నిద్రపుచ్చేవాణ్ణి. ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడకు రామ్లాలను కూడా వెంట తీసుకుని వెళ్ళేవాణ్ణి. రామ్లాలా రామ్లాలా అంటూ పిచ్చివాడినే అయిపోయాను. ఇక్కడ రామకృష్ణుల వారికి ఒక సన్యాసి రామ్లాలను ఇచ్చారు అని చెప్తున్నారు. అంటే రామ్లాలా అన్న ప్రతిమ మాట. ఈ రామ్లాలా ప్రతిమ గురించి, రామకృష్ణుల వారికి ఆ ప్రతిమతో ఉన్న అనుబంధం, ఆ దర్శనాలు, ఇవన్నీ కూడా మనం రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర పుస్తకంలో స్వామి శారదానందజీ మహారాజ్ వారు రచించింది చాలా స్పష్టంగా తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అందరికీ నమస్కారం.